ఈరోజు మనం మసాలా పప్పు ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా కుక్కర్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తరువాత రెండు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల ముందు నానబెట్టిన కందిపప్పు వన్ కప్ వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. తరువాత తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని అన్నీ బాగా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. తరువాత టూ కప్స్ వాటర్ వేసి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అంతే, మసాలా పప్పు రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి PADMA'S KITCHEN. Thank you.